కార్తీక దీపం టూ సీరియల్లో ఈ మధ్యన సాగదీయకుండా డైరెక్టర్ గారు రోజుకొక మలుపులు పెట్టి కథని ఇంట్రెస్టింగ్గా ముందుకు జరిపిస్తున్నారు. దీపా కార్తీకుల పెళ్లితో కార్తీక దీపం కథ మలుపులు తిరుగుతూనే ఉంది. అయిపోయిన పెళ్లికి బాజాల మోత అన్నట్టుగా ఆల్రెడీ జరిగిపోయిన పెళ్లికి మళ్ళీ మళ్ళీ తంతు జరుగుతుంది. అయితే ఈ పెళ్లి ఆపేయడానికి శ్రీధర్, జ్యోత్స్న, పారిజాతం మాత్రం మాస్టర్ ప్లాన్స్ వేస్తూనే ఉన్నారు. ఈ సీరియల్లో ఈ దీప తయారు చేసినటువంటి మేకప్ని చూసి అందరూ కూడా ఇది పెళ్లిలా లేదు, షష్టి పూర్తి మేకప్లా ఉందని వెటకారాలు, కామెడీలు కూడా చేస్తున్నారు. దీప పెళ్లిని ఆపాలంటే ఒకే ఒక్క దారి, అదే శౌర్య కిడ్నాప్ అనే పథకం శ్రీధర్, పారు, జ్యోత్స్నలు వ్యూహం రచించారన్న విషయం మనకు తెలిసిందే ముందు ఎపిసోడ్లో. మరి వీళ్ళ ప్లాన్ మాత్రం వర్క్ అవ్వలేదు. చాలా చాలా ఫన్నీగా జరిగింది. దీపా కార్తీకుల పెళ్లిని ఆపారో లేదో అనేది మనం ఈ ఎపిసోడ్లో మొత్తం చూసేయచ్చు. శౌర్యని కిడ్నాప్ చేయడం తప్ప వేరే దారేమీ లేదు అన్నట్టుగా వాళ్ళు కుట్ర పూరుతారు. అయితే కూతురు కనిపించలేదంటే పెళ్లి మండపం వదిలి వెళ్ళిపోతుంది దీప. ముహూర్తం దాటిన తర్వాత శౌర్యని వదిలేద్దాం అని అనుకుంటుంది జ్యోత్స్న. దాంతో శ్రీధర్ ప్లాన్ అద్దరిపోయింది, ఏనాటికైనా నువ్వే నా కోడలివి అని వెధవ అక్కర్లేని వెటకారాలు, కామెడీలు చేసుకుంటారు. ఏనాటికైనా నా కొడుకు నీవాడే అని అంటాడు. దాంతో నువ్వు ఈ మాటపై నిలబడిపో మావయ్య, అదే నిజం చేస్తాను అని అంటుంది జ్యోత్స్న. అది సరే కానీ ముందే ఎలా కిడ్నాప్ చేయాలో చెప్పు అని అంటుంది పారు. శౌర్యని నువ్వే కిడ్నాప్ చేయాలి మావయ్య, పది నిమిషాల్లో పని అయిపోవాలి అంటుంది జ్యోత్స్న. నాకు రెండు నిమిషాలు చాలమ్మా, ఇంకా నేను చూసుకుంటానంటూ బయలుదేరతాడు శ్రీధర్. ఆల్ the best చెప్పి మరీ పంపిస్తుంది పారు. కానీ ఈ ప్లాన్ ఏమీ సక్సెస్ అవ్వలేదు. శౌర్యాని కిడ్నాప్ చేయడం అనేది జరగలేదు. వీళ్ళ పెళ్లి కూడా ముందుకు హ్యాపీగా జరిగిపోయింది. ఏం జరిగింది అనేది నైట్ సీరియల్లో మనం వివరంగా చూడొచ్చు. లేదా మీకు పూర్తి సీరియల్ రివ్యూని వినాలనుకున్నట్టయితే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ప్లీజ్ అండి, ఛానల్ని వీడియోని లైక్ చేయడం ద్వారా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఛానల్ని సపోర్ట్ చేయగలరు. Thank you for watching.